హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha dot com. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అయితే వచ్చేసింది కదా. కొత్త సంవత్సరం రాగానే మనకి ఈ సంవత్సరంలో చాలా సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు అనేది సంభవిస్తూ ఉంటాయి. మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొట్టమొదటి చంద్రగ్రహణం అనేది మనకి మార్చ్ పద్నాలుగో తారీఖున అయితే సంభవించింది. దాని గురించి మనం మాట్లాడుకున్నాం కదా. అలాగే మనకి ఈ మార్చి నెలలోనే మరొక గ్రహణం అనేది సంభవించబోతుంది. అది వచ్చేసరికి సంపూర్ణ సూర్యగ్రహణం అండి. మనకి ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అనేది మార్చ్ ఇరవై తొమ్మిదవ తారీఖున శనివారం రోజున అయితే సంభవించబోతుంది. సో ఈరోజు మనం ఈ సంపూర్ణ సూర్యగ్రహణం గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ సూర్యగ్రహణం యొక్క పట్టు సమయాలు ఏంటి, విడుపు సమయాలు ఏంటి, గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి, గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, గర్భిణీ స్త్రీలు చేసే పొరపాట్ల వల్ల తమకు పుట్టబోయే బిడ్డలు ఎటువంటి లోపాలతో పుడతారు మాట్లాడుకుందామండి.
అనే విషయాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం.
మనకి మార్చ్ ఇరవై తొమ్మిదవ తారీఖున మొట్టమొదటి సంపూర్ణ సూర్యగ్రహణం అనేది సంభవించబోతుంది. అయితే ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అనేది మనకి శనివారం రోజున అలాగే అమావాస్య రోజున అయితే రాబోతుంది. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం యొక్క పట్టు సమయం వచ్చేసరికి మధ్యాహ్నం వేళ రెండు గంటల ఇరవై నిమిషాలకైతే మొదలవుతుంది. అలాగే విడుపు సమయం వచ్చేసరికి ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు అయితే ఉంటుంది. సుమారుగా మూడు గంటల యాభై మూడు నిమిషాల పాటు ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అనేది ఉంటుంది. అసలు మన సూర్యగ్రహణం అంటే ఏంటి అంటే మనకి సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు అనేది వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు చంద్రుడి మీద నీడ అనేది భూమి మీద అయితే పడుతుంది. సో అప్పుడు మనకి ఈ సూర్యగ్రహణం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఈ సూర్యగ్రహణం అనేది మనకి యూరప్, ఆసియా, ఆఫ్రికా, ఉత్తర దక్షిణ అమెరికా, అట్లాంటిక్ మహాసముద్రాల్లో అయితే ఈ సూర్యగ్రహణం ప్రభావం అనేది ఉంటుంది. అయితే మన భారతదేశంలో ఈ సూర్యగ్రహణం అనేది ఉండదా అంటే మన భారతదేశంలో అయితే ఈ సూర్యగ్రహణం అనేది కనిపించదు అండి. మన భారతదేశంలో అయితే ఈ సూర్యగ్రహణం అనేది లేదు. అయితే గర్భిణీ స్త్రీలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే మన దేశంలో ఈ సూర్యగ్రహణం కనిపించదు కాబట్టి గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అలాగే ఎటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. జనరల్గా మన పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే ఈ గ్రహణ సమయం కూడదు, అలా రావటం వల్ల ఆ కిరణాలు అనేది బిడ్డ మీద పడి బిడ్డ అనేది ఏదో ఒక లోపంతో పుడుతుంది అని అంటూ ఉంటారు. సో మన భారతదేశంలో గ్రహణమే లేనప్పుడు గర్భిణీ స్త్రీలు చక్కగా బయటికి రావచ్చు, వారి వారి పనులు అనేది చక్కగా అయితే చేసుకోవచ్చు, ఎటువంటి పట్టింపులు అయితే లేవు. సో మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున రాబోతున్న సంపూర్ణ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో అయితే లేదు. గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం అయితే లేదు. నా ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ అయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.